చైతన్య ప్రభు నిత్యానంద
ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత
శ్రీ అద్వైత గదాధర
గదాధర శ్రీవాసాది
శ్రీవాసాది గౌర భక్త.
గౌర భక్త బృందున్నారు. గోలోకం చాలా దూరం, కొంచెం గట్టిగా చెప్తే ఆయనకి భగవద్గీత మనకు తెలియజేస్తుంది. మానవుడికి ఒక మాన్యువల్ లాంటిది. మానవుడు అనేవాడు ఎలా నడుచుకోవాలో చూపించడానికి స్వయంగా రాముడు వచ్చాడు. రాముడు వచ్చి భక్తి నేర్పించలేదు, మానవుడు ఎలా ఉండాలో నేర్పించాడు. ఆ విధంగా నేర్చుకోవడానికి భగవద్గీత సహాయపడుతుంది. రెండోది శ్రీమద్ భాగవతం. అది అర్జునుని మనవడైన పరిష మీ కుమారుడు మా ఇంట్లో దొంగలిస్తున్నాడు, ఎవరైనా దొంగతనం ఎందుకు చేస్తారు అంటే వాళ్ళ ఇంట్లో లేని వస్తువులు ఉంటే దొంగ. ఆ గోవు కృష్ణునితో మీ కోరికలను తెలియజెప్పి మీ కోరికలన్నీ తీరుస్తుందని శాస్త్రాలు చెప్తున్నాము. బ్రాహ్మణ్య దేవాయ గో బ్రాహ్మణ హితాయ జగత్ హితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. అందుకని ఈ శ్లోకం ప్రకారం గోవులు ఎక్కడుంటే ఆడు సుభిక్షంగా ఉండేది. నందమహారాజు ఇంట్లో తొమ్మిది లక్షల గోవులు ఉండేటివి. దాని పాలు, పెరుగు, వెన్న ఎంత ఉంటుందో మీరు ఇంకా అర్థం చేసుకోవాలి. అన్నప్పటికీ కృష్ణుడు వేరే వాళ్ళ ఇంట్లో ఎందుకు దొంగతనం చేస్తున్నాడు అని యశోద.